హాయ్ అండి, welcome to Travel and Tasty Official. ఈరోజు మన ఛానల్లో మామిడికాయతో పులిహోరని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. మన ఇంట్లో ఏ పూజలైనా ఏ పండగలకైనా ముఖ్యంగా మనం ముందుగా పులిహోరనే చేసుకుంటాం కదా, చింతపండు పులిహోర. అలా ఈ వేసవిలో ఎక్కువగా దొరికేటువంటి మామిడికాయలతో మామిడికాయ పులిహోరని చేసుకుందాం. చాలా రుచిగా ఉంటుందండి, చాలా కమ్మగా ఉంటుంది. ముందుగా ఒక మీడియం సైజ్ పుల్లటి మామిడికాయని ఈ విధంగా తురుముకొని పెట్టుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నా చూడండి, ఈ సైజ్ మామిడికాయ అయితే సరిపోతుంది. పెద్దది ఉండకూడదు, చిన్నది ఉండకూడదు. ఈ విధంగా మీడియంగా ఉంటే సరిపోతుంది. మనం తీసుకునే రైస్కి 250 గ్రామ్స్ రైస్కి ఈ మామిడికాయ సరిపోతుందండి. తర్వాత 250 గ్రామ్స్ రైస్ని కుక్ చేసుకొని ఈ విధంగా ఒక బేసన్లోకి వేసుకొని ఒక 15 నిమిషాల పాటు ఆరపెట్టుకోవాలి. పులిహోర అనేది రైస్ బాగా ఆరితే పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకొని 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని 2 టేబుల్ స్పూన్స్ వరకు తాలింపు గింజలు కూడా వేసుకోవాలి. పులిహోరలోకి తాలింపు గింజలు ఎక్కువ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే 5-6 ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. 3 రెమ్మలు కరివేపాకును కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇది కాస్త ఫ్రై అయిన తర్వాత ఒక 5-6 పచ్చిమిర్చిని ఈ విధంగా పొడవుగా చీల్చుకొని వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత 4 టేబుల్ స్పూన్స్ పల్లీలు కూడా వేసుకోవాలి. పల్లీలు మీరు తినేదాన్ని బట్టి ఎన్నైనా వేసుకోవచ్చండి. ఎంత ఎక్కువ వేసుకుంటే టేస్ట్ అంత బాగుంటుంది. పల్లీలు కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 10 నుంచి 15 వరకు జీడిపప్పు పలుకులు కూడా వేసుకోవాలి. జీడిపప్పులు ఆప్షనల్ అండి, ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే పల్లీలు అనేవి లోపల వరకు కూడా చాలా చక్కగా వేగుతాయండి. ఈ విధంగా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత పావు టీ స్పూన్ హింగువ కూడా వేసుకోవాలి. పులిహోరలో హింగువ అనేది కంపల్సరీ వేసుకోవాలండి, టేస్ట్ చాలా బాగుంటుంది పులిహోరలో హింగువ వేసుకుంటే. హింగువ కూడా 2-3 నిమిషాలు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసి మనం ముందుగానే తురుముకున్న మామిడికాయ తురుముని సగం వేసుకోవాలండి. మిగతా సగం మనం రైస్లోకి తర్వాత కలుపుకుందాం. ఇప్పుడు సగం మాత్రమే వేసుకొని ఒక 2-3 నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. 2-3 నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి, ఎక్కువ అవసరం లేదు. ఇలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత లాస్ట్లో మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకుంటున్నాను. సాల్ట్ కూడా వేసేసి ఒక్కసారి బాగా మిక్స్ చేసేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. మామిడికాయ తురుము ఎక్కువ వేగాల్సిన అవసరం లేదండి, జస్ట్ ఒక 2-3 నిమిషాలు లో ఫ్లేమ్లో వేగితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకున్న తర్వాత ఈ మామిడికాయ తురుమును మొత్తం కూడా మనం రైస్లో వేసుకొని కలుపుకోవాలి. చూడండి, రైస్ బాగా చల్లారిపోయింది, బాగా పొడి పొడిగా వచ్చేసింది. మనం ఇందాక సగం మాత్రమే వేసుకున్నాం కదా, మిగిలిన సగం మామిడికాయ తురుమును ఇప్పుడు ఈ రైస్లో వేసేసుకొని మనం బాగా కలుపుకోవాలి. ఈ మామిడికాయ తురుమును వేసేసి రైస్కి బాగా మామిడికాయ తురుము పట్టేలాగా కలుపుకోవాలండి.
చూడండి, ఈ విధంగా బాగా కలిసిపోయేలాగా మామిడికాయ తురుమును కలుపుకున్న తర్వాత మనం ఇందాక తాలింపు పెట్టుకున్నటువంటి మామిడికాయ తురుము, పల్లీలు మొత్తం కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలండి. ముందుగా సగం వేసుకొని కలుపుకోండి. మీరు తర్వాత టేస్ట్ చేసుకొని మీకు పులుపు ఎంత సరిపోయిందో దాన్ని బట్టి మిగిలింది కూడా వేసుకోండి. కొన్నిసార్లు మామిడికాయ పులుపు ఎక్కువగా ఉంటే రైస్కి అంత ఎక్కువ పట్టదండి. సో మీరు టేస్ట్ చూసుకొని ఎంత సరిపోతుందో దాన్ని బట్టి చూసుకొని వేసుకోండి. మీకు మొత్తం పడితే మొత్తం కూడా వేసేసుకోవచ్చు. ఇలా బాగా కలిపిన తర్వాత నాకు ఇక్కడ సాల్ట్ సరిపోలేదండి. నేను ఇంకో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకుంటున్నాను. మీరు కూడా ఒకసారి టేస్ట్ చూసుకొని సాల్ట్ సరిపోకపోతే సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇలా బాగా కలిపేసిన తర్వాత ప్లేట్లోకి సర్వ్ చేసుకొని తింటే చాలా కమ్మగా ఉంటుందండి. మార్నింగ్ చేసినా సరే ఈవినింగ్ వరకు కూడా ఈ పులిహోర అనేది అస్సలు పాడవదు. నేను చెప్పినట్టుగా సేమ్ ఇదే ప్రాసెస్లో ట్రై చేసి చూడండి. పులిహోర రుచి చాలా కమ్మగా ఉంటుంది. మీ ఇంట్లో అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. మీకు ఖచ్చితంగా 100 మార్కులు వేస్తారు, అంత రుచిగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేయండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.